హాయ్ అండి, అందరికీ నమస్కారం. బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక దొంగ మనసును మార్చిన రాజు కథను విందాం. పూర్వం ఆత్రేయపురం అనే ఊరిలో ఒక గోవిందుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు చిన్నప్పటి నుండే దొంగతనాలకు అలవాటు పడ్డాడు. ఎవరికి పట్టుబడకుండా ఎంతో ఉపాయంగా దొంగతనాలు చేసేవాడు. వాడిని పట్టుకోవడానికి ఎంతోమంది ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి రాజుగారికి తెలిసింది. రాజు రంగనాథుడు దయార్థ హృదయుడు. ఇలాంటి వారిని ఎంతోమందిని మంచివారిగా మార్చాడు. రాజుగారికి వీడి విషయం తెలిసిన మరునాడే వాడిని పట్టుకురమ్మని భటులను పంపాడు. భటులను పంపుతున్న విషయాన్ని ముందుగానే ఆ ఊరి ప్రజలకు గోవిందుడికి తెలిసేటట్లు చేశాడు. భటులు ఊళ్ళోకి వచ్చారన్న వార్త విని గోవిందుడు పారిపోసాగాడు. పథకం ప్రకారం రాజభటులు గోవిందుడిని చంద్రగిరి అడవిలోకి వెళ్ళేటట్లు తరిమికొట్టారు. అడవిని జాగ్రత్తగా దాటితే నందపురం చేరుకోవచ్చు అనుకుంటూ వడివడిగా నడవసాగాడు గోవిందుడు. సాయంత్రమయ్యింది. చీకటి ముసురుకున్నది. అలసిన గోవిందుడు రాత్రికి విశ్రాంతి తీసుకోవడం కోసం ఎత్తైన చెట్టును ఎక్కబోతూ ఉండగా, ఎవరురా నువ్వు, ఎందుకు నా చెట్టును ఎక్కుతున్నావు అన్న మాట వినిపించి భయంగా కిందకు చూశాడు. చెట్టు కింద ఒక భయంకరాకారుడు నిలబడి ఉన్నాడు. రాక్షసుడు లాంటి వాడి ఆకారం చూడగానే భయం వల్ల గోవిందుడికి నోటమాట రాలేదు. భయపడకు, చెట్టు దిగిరా, నేను నిన్నేమీ చెయ్యను అన్నాడు ఆ భయంకర ఆకారుడు. గోవిందుడు చెట్టు దిగి వచ్చాడు. ఎవరు నువ్వు, ఈ అడవిలోకి ఎందుకు వచ్చావు అని గోవిందుడిని అడిగాడు ఆ భయంకరాకారుడు. అప్పుడు గోవిందుడు వణికిపోతూ, నేను ఒక దొంగను, రాజుభటులు నన్ను ఈ అడవిలోనికి తరిమినారు అన్నాడు. భయపడకు, నేను ఒక రాక్షసుణ్ణి, ఎప్పుడు ఇక్కడే తిరుగుతూ ఉంటాను. ఈ చెట్టు నా నివాసం. నేను నీకు కొంత డబ్బు ఇస్తాను, దొంగతనాలు మానేసి వ్యాపారం చేసుకుని బ్రతుకుతావా అని గోవిందుడిని అడిగాడు రాక్షసుడు. దానికి గోవిందుడు సంతోషంగా, ఇప్పటికే సగం చచ్చి ఉన్నాను, ఇక దొంగతనాలు చేయను, నువ్వు చెప్పినట్లే వ్యాపారం చేసుకుని బతుకుతాను అన్నాడు. రాక్షసుడు ఆ చెట్టు తన తొర్రలో నుంచి పెద్ద డబ్బు మూట తీశాడు. అందులో నుంచి కొంత డబ్బును తీసి గోవిందుడి చేతికి ఇస్తూ, చెట్టు ఎక్కి పడుకుని రేపు ఉదయాన్నే ఇక్కడి నుండి తిరిగి వెళ్ళిపో. చీకట్లోకి దూకి మాయమైపోయాడు రాక్షసుడు. తన చేతికి ఇచ్చిన డబ్బు అంతా సంతోషపెట్టలేదు. కానీ అతని తిరిగి తొర్రలో పెట్టిన డబ్బు మూటను చూడగానే గోవిందుడికి కళ్ళు మెరిశాయి. మొత్తం డబ్బును ఎలా కాచేయాలో అని ఆలోచనలో రాత్రంతా గడిపాడు. ఆ ఉదయం లేచి డబ్బు మూట ఉందా లేదా అని చూడాలనుకున్నాడు. కానీ ధైర్యం చాలలేదు.
వెళ్ళిపోయాడు. అట్లా నందపురం చేరిన గోవిందుడు నేరుగా తనకు తెలిసిన మాంత్రికుడి దగ్గరకు వెళ్ళాడు. రాక్షసుడు ఇచ్చిన డబ్బుని ఎరవేసి ఆ రాక్షసుడిని ఆ అడవిలో నుంచి పారద్రోలాలని ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ మాంత్రికుడిని తను అంతకుముందు పట్టుకున్న చెట్టు వద్దకు తీసుకువచ్చాడు. మాంత్రికుడు చాలాసేపు ఏవేవో మంత్రాలు చదివి రాక్షసుల్ని వాడు ఇక నిన్ను పీడించడు అని చెప్పి డబ్బులు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. మాంత్రికుడు అటు వెళ్ళగానే ఇటు తొర్రలో చెయ్యి పెట్టి డబ్బు మూటను బయటకు తీశాడు గోవిందుడు. సంతోషంతో పరుగు పరుగున ఇంటికి చేరి మూట విప్పాడు. ఆ మూటలో నుండి తేళ్లు, ఎండ్రిక్కాయలు బయటపడి ఇల్లంతా పాకటం మొదలుపెట్టాయి. భయంతో అరుస్తూ ఇంటి బయటకు పరిగెత్తిన గోవిందుడిని వాకిట్లోనే నిలబడి ఉన్న భటులు బంధించి రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లారు. అప్పటికే పూర్తిగా చచ్చిన గోవిందుడు రాజుగారి కాళ్లపైన పడి రాక్షసుడిని కూడా మోసం చేశానని ఒప్పుకున్నాడు. గోవిందుడు పూర్తిగా మారిపోయాడని గ్రహించిన రాజుగారు వ్యాపారం చేసుకుంటానని డబ్బు తీసుకున్నాడు. కానీ డబ్బు మూటను చూడగానే నీ పాత అలవాటును మానుకోలేకపోయావు. నేను మార్పు తీసుకురావాలనే నా మనిషిని రాక్షసుడిలా నటించేటట్లు చేశాను. ఇకనైనా ఆ పాడు బుద్ధిని మానుకొని వ్యాపారం చేసుకో అంటూ కొంత డబ్బును వాడి చేతిలో పెట్టి ఉంచాడు. సిగ్గుతోటి కృతజ్ఞతతోటి తలదంచుకున్నాడు గోవిందుడు. అటుపైన ఉన్న ఊర్లోనే అంగడికి పెట్టుకొని మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే నిమ్మకాయను ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. నిత్య జీవితంలో వ్యాపారస్తులకు ఎవరికైనా సరే వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపార స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చేయండి. ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకొని దాని మీద కాటుకతో బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలం ఎంట్రన్స్ దగ్గర పెట్టండి. ఉదయం ఇలా చేయాలి. చీకటి పడిన తర్వాత ఆ నిమ్మకాయను తీసి ఎవరూ తొక్కని చోట పడేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి. ఇలా ఉంచడం వలన వ్యాపారమైన నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంట్లో పెద్దలు చెప్పిన మాటను చిన్నపిల్లలు వినాలంటే బుధవారం రోజు సరిగ్గా సింహద్వారానికి ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసులో నీరు పోసి నిమ్మకాయను వేసి పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో పెద్దవాళ్ళ మాటకు గౌరవం పెరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట వింటారు. అంతేకాకుండా వ్యాపారంలోని నష్టాల నుండి బయటపడడానికి బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు. మరి ఏం చేయాలి అంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయను మీరు షాపు ఓపెన్ చేయగానే షాపులో గోడలు ఉంటాయి కదా, ఆ నాలుగు గోడలకు నిమ్మకాయను తాకించండి. అలా నాలుగు గోడలకు నిమ్మకాయను తాకించి ఆ తర్వాత నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోయండి. కోసిన నాలుగు ముక్కలను అంటే కోసిన ఆ నాలుగు నిమ్మకాయ ముక్కలన్నీ కూడా నాలుగు గోడల దగ్గర ఉంచండి.
ఇలా ఉంచితే సమస్య దోషాలు పోతాయి. మీ వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మూసేసే సమయంలో అంటే సాయంత్రం ఈ నిమ్మకాయ ముక్కలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. మంచి లాభాలను చూస్తారు. అలాగే ఇంట్లో తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పచ్చ నిమ్మకాయను తీసుకొని దానికి బొటన వేలుతో పసుపు రాసి, అంటే పసుపును బొట్టులాగా పెట్టి ఆ నిమ్మకాయను పూజాగదిలో ఉంచి ధూపదీప నైవేద్యాలు చూపించి ఆ తర్వాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలు పోతాయి. ఏమీ లేదు, బొటన వేలుని పసుపులో ఉంచి, అంటే మీ బొటన వేలును పసుపులో ముంచి ఆ బొటన వేలు నిమ్మకాయకు తాకించి పసుపు బొట్టు పెట్టండి. ఆ నిమ్మకాయను పూజామందిరంలో మీ ఇష్టదైవం ముందు ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను తీసి హాల్లో అందరికీ కనిపించే విధంగా పెట్టండి. ఇలా చేయటం వలన చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి. ఉదయం పూట మాత్రమే చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించి సంతోషంగా జీవించండి. రేపు బుధవారం సరిగ్గా సాయంత్రం 6 తర్వాత పసుపును దీని మీద చల్లితే అపర కుబేరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, రోజుకు మీ సంపాదన బాగా పెరిగిపోతుంది. మరి బుధవారం రోజు పసుపును దేని మీద చల్లాలి, ఆ వస్తువు ఏమిటి, ఈ విషయాలన్నిటి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది జీవితంలో ఎప్పుడూ ప్రశాంతత లేక ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవకపోవడం, ఖర్చులు పెరిగిపోవటం, అనారోగ్య సమస్యలు రావడం, ఇలా రకరకాల సమస్యలనేవి ప్రతి మనిషికి కూడా ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. గ్రహ దోషాలు, పితృశాపాలు, పూర్వకర్మల శాపాలు, పూర్వజన్మలో చేసిన పాపాలు కొంతమందిని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. ఇవి దరిద్ర బాధలుగా తయారై చేసే పనుల్లో కూడా ఆటంకాలు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి శాపాలు ఉన్నవారు, గ్రహ బలం లేనివారు, జాతకంలో దోషాలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పరిహారం చేసినట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ పరిహారం చేయడానికి 3 వస్తువులు కావాలి. అవేమిటంటే ఆకుపచ్చ రంగు వస్త్రం, ఒక పీచు తీయని కొబ్బరికాయ, చిటికెడు పసుపు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే బుధవారం ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఒక పచ్చటి వస్త్రాన్ని తీసుకొని దానిలో కొబ్బరికాయను వేయండి. కొబ్బరికాయతో పాటు 11 లేదా 21 రూపాయి కాయిన్స్ వేయండి. ఆ తర్వాత ఈ కొబ్బరికాయను వస్త్రంలో కట్టి ముడివేయండి. ఈ మూట మీద చిటికెడు పసుపును చల్లండి. కొబ్బరికాయలు రూపాయలను మూట కట్టి ఆ మూట మీద ముడివేసిన చోట పసుపును చల్లండి. అంతే. ఇలా చేశాక ఈ మూటను తీసి పూజా మందిరంలో పెట్టి ధూపం, దీపం, నైవేద్యాలు చూపించండి.
మీకు ఉండే సమస్యలు తీరిపోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. మీ కోరికను గట్టిగా ఆ భగవంతునికి చెప్పుకోండి. అంతే. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ ప్రక్రియ అంతా కూడా సాయంత్రం 6 తర్వాతే చేయాలి. పగటి పూట చేయకూడదు. పూజా గదిలో పసుపు చల్లి పెట్టిన మూటను అలాగే మరునాడు ఉదయం వరకు వదిలేయండి. మరునాడు ఉదయం ఈ కొబ్బరికాయ మూటను తీసి ఇంట్లో బీరువాలో లేదా ధనం దాచుకునే ప్రదేశంలో పెట్టండి. వ్యాపారం చేసేవారైతే వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో ఈ మూటను పెట్టి ఉంచారంటే ఈ మూట ధనాన్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది. సంపాదన రెట్టింపు అవుతుంది. దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.